కలిమియు సంపదయు వాని నింట నుండును. దేవునికి స్తోత్రం. ఏందట మూడో ఆశీర్వాదము? చెప్పండి. కలిమి అంటే ఏంది? ఎంతమంది తెలుసు? కలిమి అందును లేమినందును. ఆహా, లేమి అంటే లేనివారు, కలిమి అంటే ఉన్నవారు. చెల్లి మంచి మాట చెప్పింది. కలిమి అంటే కలిగి ఉండటం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాళ్ళు పిల్లలాట కలిమి అందును సంపద ఎందును ఎవరింటాటమ్మా? వారి ఎంట ఉండును. దేవునికి స్తోత్రం. మనం చేసే భక్తి మన పిల్లలకు ఆశీర్వాదము, అది మనకి ఆశీర్వాదము. దేవుని యొక్క వాక్యం చెబుతా ఉన్నది, వాళ్ళ ఇంట్లో అన్నీ కలిగి ఉంటారట. సంపద ఉంటుందట. ఎక్కడ? అక్కడ ఎక్కడ చెప్పిండు? సేలో అన్నాడా, లేకపోతే బజార్లో అన్నాడా, ఇంట్లో అన్నాడా? ఇంట్లో అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇదే దేవుడు అంటున్నాడు, నీ ఇంట్లో కలిగి ఉన్న ప్రతి దానికి కూడా నేను కాపుదలగా ఉంటానన్నాడు. హల్లెలూయా. ఇది మూడో ఆశీర్వాదము. మూడో ఆశీర్వాదం ఏందమ్మా? అంటే నీకేమీ తక్కువ కాదు, నీకు తక్కువ కాకుండా చూసే దేవుడు ఆయన. హల్లెలూయా. ఈరోజు మనం పరీక్షించుకోవాలి, ఎన్ని తక్కువైతున్నాయి మనకి, ఎన్ని దూరం అవుతున్నాయి, ఎన్ని కోల్పోతున్నాయి, ఎన్ని పోగొట్టుకుంటున్నాం. కారణం ఏంటిది? భయము భక్తి ఉన్నదా లేదా అర్థం చేసుకోవాలి. తర్వాత అదే కింద వచ్చిన చదవండి, వాని నీతి నిత్యము నిలుసును. ఏమి నిలుసునాట? నాలుగవది నీతి. నీతి నిత్యము. ఇదే నీతి గురించి దేవుడు ఆయనకున్న నీతి గురించి చెబుతా ఉన్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, నేను ఎలాగైతే ఉన్నానో మిమ్మల్ని కూడా అలాగ ఉంచుతా అంటున్నాడు. నేను నీతిమంతుణ్ణి, మీరు కూడా నీతిమంతులుగా ఉంటారు అంటున్నాడు. ప్రియులారా గమనించాలి. నాలుగో వచనం కింద వచనం చదువున్నాను.
యథార్థవంతులకు
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును.
చీకటిలో వెలుగు పుట్టును. వారు
దేవునికి స్తోత్రం. చీకటిలో వెలుగు పుట్టుదాట ఎవరికి? యథార్థవంతులు. ఇదేంది? యథార్థవంతులకి ఏ మేలు కొదవై ఉండదు కదా, మళ్ళీ మధ్యలో చీకటాడి నుండి వచ్చింది అమ్మా, చీకటాడి నుండి వచ్చింది. యోబు గారు యథార్థవంతుడు, కానీ మధ్యలో చీకటి వచ్చింది. రాలేదా? వచ్చింది. చీకటి అంటే ఒక సమస్య. చీకటి అంటే ఒక సమస్య. ఈ యథార్థవంతులు చీకట్లో కూడా ఎవరి వెలుగు వస్తుందట? మరలా దేవుని వెలుగు వస్తుంది. దేవునికి స్తోత్రం. మనందరికి సమస్యలు 100% వస్తాయి, కానీ వచ్చినప్పుడు దేవుని యొక్క ప్రసన్నత కూడా మనతో పాటు ఉంటుంది. ఉన్నప్పుడు మనం అద్భుతంగా విడిపించబడతాం, అద్భుతంగా విడిపించబడతాం.
అందుకని మనకు వచ్చే సమస్యలు బట్టి ఇక దేవుడు ఏంది ఉన్నాడా లేడా ఇవన్నీ వేస్ట్ టాకింగ్, వ్యర్థమైన మాటలు అనమాట. దేవుడు ఉన్నాడు కనుకనే మనం ఉన్నాం. హల్లెలూయా. దేవుడు ఉన్నాడు కనుకనే మనం ఉన్నాము. ఇది అండర్లైన్ చేసుకోవాలి. కొంతమందిని పరీక్షిస్తాడు దేవుడు, పరిశోధిస్తాడు దేవుడు, పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. ఆయనకొక్కడికి అది సాధ్యం. మనమైతే ఈ రెండు చెయ్యం. మనం ఇంకోటి చేస్తాం. ఏం చెప్పండి? చెప్పాలి. నటిస్తాం మనం. మనం ఏం చేస్తాం? మనకు నటించటం ఇష్టం, ఆయనకు పరీక్షించటం ఇష్టం, పరిశోధించటం ఇష్టం. దీంట్లో మెరుగైంది బయటకు తీసుకొస్తాడు. మనమేమో నటనలో ఉండి అది పొందుకోలేము, ఇది పొందుకోలేము. అందుకని చేసిన 10 రోజుల లేదా నెల, ఒక సంవత్సరమా లేదా ఈ ఒక్క వారమా పరిపూర్ణతమైన భక్తి చేయాలి. అది దేవుడికి ఇష్టం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ మాట చదువుకున్నాము? ఆ చీకట్లో కూడా వెలుగు అని అంటే సమస్య వస్తుంది వారి సంతతి వారికి. ఆ సమస్యలో నుంచి దేవుడు వారిని బయటికి తీసుకొస్తాడు. కింద మాట,
వారు కటాక్షమును, వాత్సల్యమును,
వాత్సల్యను,
నీతియు గలవారు.
వారు ఎవరట మళ్ళీ? ఇన్ని గుణాలు ఉంటాయి అటు చూడండి అండి. వారు సేమ్ దేవుడు గుణాలు లాగలేవు వాళ్ళకే. వారిలో ఏముంటుందట? కటాక్షం. ఎవరికున్నది? దేవుడికున్నది. ఇప్పుడు ఏడెవరికి చెబుతున్నాడు? వారి పిల్లల గురించి చెబుతున్నాడు దేవుడు. అంటే పిల్లలకి కటాక్షము గుణము, వాత్సల్యత గుణము, ఈ గుణం ఎవరిది? దేవుడు గుణాన్ని ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చదువు నాన్న.
నీతియు గలవారు, దయాళులను అప్పించువారు భాగ్యవంతులు.
దయాళులను అప్పించువారును. దేవునికి స్తోత్రం. ఇంకొక బ్లెస్సింగ్, ఐదో బ్లెస్సింగ్ ఇది. వీళ్ళు ఏం చేస్తారట?
దయా
దయాలత్వం కలిగినటువంటి వారుగా ఉంటారట, అప్పించేవారుగా ఉంటారట. చాలా అద్భుతమైన మాట. అప్పించడం అంటే డబ్బే కాదు, అప్పివ్వటం అంటే ప్రేమ కూడా. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఎవరట? అద్భుతమైన మాట రాసి ఉన్నాడు దేవుడు. భాగ్యవంతులండి. ఏంద్ర నీ భాగ్యం అంటారు, అవునా? భాగ్యవంతులంటే దాని అర్థం ఏందో తెలుసా? వారికి అంతా మంచి కానీ చెడ్డ ఎక్కడ లేదు. భాగ్యవంతులంటే అది దాని అర్థం. భాగ్యవంతులు అవుతారట ప్రియమైన దేవుని పిల్లలారా. కింద చదువునాను.
న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును.
ఆ న్యాయ విమర్శలో వారు గెలుస్తారట. అసలు కొన్ని పోట్లాటలు జరుగుతాయి, కొన్ని యుద్ధాలు జరుగుతాయి, కొన్ని గొడవలు జరుగుతాయి. అయినప్పటికను ఈ భయభక్తులు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ గొడవలు ఉన్నా గెలుస్తారట. దేవునికి స్తోత్రం.
అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు.
అట్టి వారు కదిలింపబడరు, వాళ్ళు స్థిరంగా ఉంటారట. ఎలా ఉంటారట? స్థిరంగా ఉంటారు. మనమేమో కదలటం ఇష్టం. మనకేమిష్టం? కదలటం ఇష్టం.
అంటే కదలకుండా ఎట్ట కూర్చోవాలి అయ్యగారు అంటారా మీరు? కదులుడు, ఈ కదులు గురించి నేను చెప్పట్లా, భక్తిలో కదలిక గురించి చెబుతున్నా. వారు భక్తులు ఎలా ఉన్నారట? స్థిరంగా ఉన్నారు. మేలైనా కీడైనా నాకు దేవుడు ఉన్నాడంతే చాలు అని వాళ్ళు స్థిరంగా ఉన్నారు. వాళ్ళు ఆ స్థిరత్వాన్ని మన నుంచి కూడా దేవుడు కోరుకుంటున్నాడు. నెక్స్ట్, నీతిమంతులు
నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. వారి హృదయము యెహోవాను ఆశ్రయించి
వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును.
స్థిరముగా నుండును. వాడు దుర్వార్తకు జడియడు. వాని మనస్సు స్థిరముగా నుండును.
ఆ దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళకాట భయం ఉండదట, వాళ్ళకి భయం ఉండదు. ఆ 9వ వచనం కింద చదువురా. వారి కొమ్ము,
వాడు దాతృత్వము కలిగి
వారు దాతృత్వము కలిగి బా
బీదలకిచ్చును. వాని నీతి నిత్యము నిలుచు.
చూడండి ఈడ వాళ్ళు ఎవరట? వాళ్ళు పిల్లలాట, భాగ్యవంతులాట, వారు పేదలకి సహాయం చేస్తారట, అప్పించేవారుగా ఉంటారట. 9వ వచనం, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును.
వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. భక్తిహీనులు
చాలు. వాళ్ళ కొమ్మ అట ఎట్టుంటదట? కొమ్మ అంటే ఏందో తెలుసా? కొమ్మ అంటే ఒక అధికారము. వారాట ఘనత పొందుతారట, వారాట హెచ్చింపబడతారట. చూసారండి ఎంత గొప్ప ధన్యత. హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళందరూ ఎవరు? ఈ ఆశీర్వాదాలు అన్ని ఎవరికి? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి కుటుంబానికి తప్ప యెహోవాయందు భయము లేదు, భక్తి లేని వారికి మాత్రమైతే కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తిహీనుల గురించి కూడా నేర్చుకుందామా? ఆ మాట చదవండి, 10వ వచనం చదవండి.
భక్తిహీనులు దాని చూచి చింతపడు.
భక్తిహీనులు దాని చూచి చింతపడుదురు.
వారు పండ్లు కొరుకొనుచు
ఎట్టుంటారట వీళ్ళు భక్తిహీనులు? పండ్లు కొరుకుతారట, ఎప్పుడు చింతపడతా బాధతో ఉంటారట, క్షీణించిపోతారు, అంతమైపోతా ఉంటారట.
క్షీణించిపోవుదురు. భక్తిహీనుల ఆశ భంగమైపోవును.
అబ్బా, వీళ్ళకి చచ్చే ఆశ. మళ్ళీ భక్తిహీనులే కానీ పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి వీళ్ళకి. మనమేమో పూరు గుడిసెలు ఉండాలనుకుంటే ఈ భక్తిహీనులు తొందరగా బిల్డింగ్ అయితే బాగా అనుకుంటారు. మళ్ళీ భక్తిహీనుడే. మంచిగా రాయబడి ఉన్నది. ఏ లిస్టులో మనం ఉన్నామో ఒకసారి పరీక్షించుకోవాలి. చింతపడే లిస్టులో ఉన్నామా? పళ్ళు కొరిగే లిస్టులో ఉన్నామా? క్షీణించిపోతున్న లిస్టులో ఉన్నామా? ఆశలు పెట్టుకొని భంగం అయిపోయి అయ్యో ఏంటి ఇలా జరిగిందన్న లిస్టులో ఉన్నామా? లేకపోతే ప్రియమైన దేవుని పిల్లలారా ఎలా ఉన్నాము? ఆయన ఆరాధనకి యోగ్యుడు, ఆయన నమ్మకమైన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, ఆయన మాట ఇంచి తప్పించుకునే దేవుడు కాదు, ఆయన పూజకి అర్హుడు అనేటువంటి ఆలోచన చేసి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారి లిస్టులో ఉన్నామా?